హలో అండి, సింహాచలం సింహాద్రి అప్పన్న దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అయితే పెట్టాను, ప్లీజ్ అందరూ వెళ్ళి చూడండి ఫుల్ వీడియో. ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తున్నాను, అందరూ క్లిక్ చేయండి, డైరెక్ట్గా ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫుల్ వీడియో. అంటే చాలామంది సింహాచలం చూసుండ్రు, అందుకని నేను ప్రత్యేకించి ఆ వీడియో అయితే తీశాను. ప్లీజ్ అందరూ వెళ్ళి అయితే చూడండి. వీడియో అయితే ఎలా ఉందో ఏంటో లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే నడిచి అయితే వెళ్ళామని వీడియోస్ అయితే పెట్టాను కదా, వచ్చేటప్పుడు కూడా నడిచి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఎప్పుడూ బండి మీద అయితే వెళ్ళిపోయేవాళ్ళం, ఈసారి మాత్రం నడిచి వెళ్ళాం అనమాట. అలానే బయలుదేరి వచ్చేసేటప్పుడు దారిలో బొబ్బట్లు అయితే వేస్తున్నారు, వేడివేడి బొబ్బట్లు అనమాట. మాకు చాలా ఇష్టమని మా వారైతే బొబ్బట్లు అయితే తీసుకుందామని అక్కడైతే ఆగారు. కారపూస ఒకటి, బొబ్బట్లు ఒకటి అయితే రెండు ఐటమ్స్ తీసుకున్నాం అనమాట. మన కళ్ళ ముందే వేడి వేడిగా రెడీ చేస్తున్న బొబ్బట్లు, కానీ టేస్ట్ అయితే బాగుంది. కానీ ఫ్రెండ్స్, అంటే అది ఎలా ఉందంటే బొబ్బట్లు అయితే టేస్ట్గా ఉన్నాయి కానీ కొంచెం బొబ్బట్లా అనిపించలేదు. అవి చూడటానికి అయితే అలా ఉన్నాయి కానీ కొంచెం బాగాలేదు, ఇలా పట్టుకునేసరికి విడిపోయినట్టు అయిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే కొంచెం పర్వాలేదు. ఎలా ఉంటాయో ట్రై చేద్దాం అనుకున్నాం. ఇక్కడైతే ఎప్పుడు తీసుకోలేదు మేము, ఫస్ట్ టైం తీసుకున్నాం. పెద్ద ఏమనిపించలేదు ఈ బొబ్బట్లు. చూసారు కదా, ఇంటికైతే వచ్చేసాం. కారపూస బొబ్బట్లు అయితే తీసుకున్నాం. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు. కొంతమంది లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. అలానే వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.